మూడు రోజుల సంక్రాంతి పండుగ అయితే ముగిసింది. కానీ ఇక జూదాలు, ఇంకొక ఇంకా రకరకాల పేకాట్లు, గుండాటలు, క్యాసినోలు, లేడీ బౌన్సర్లతో అగ్రిమెంట్లు, చిన్న చిన్న పిల్లలతో కనుక పేకాటలు, టీలు తెప్పించడాలు, వాళ్ళతో మందు తెప్పించడాలు, ఈ రకరకాల యాక్టివిటీస్ మరి ఇంకెన్ని రోజులు ఉన్నాయో తెలియదు. మూడు రోజుల పండుగ అయితే ముగిసింది. ఈ జూదాలు, ఈ కథలు, ఈ బరితెగింపులు ఎన్ని రోజులు ఉన్నాయో ఇంకా మనకైతే తెలియదు. కానీ ఈ మరీ ముఖ్యంగా ఈ కోడి పందాలు, ఈ జూదాలు, క్యాసినో దగ్గర బై బై డిఫాల్ట్గా అల్టిమేట్గా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నేతలు వాళ్ళదే ఆల్చర్, ఇంకోటి వేలు పెట్టనీయలేదు. ఏ స్థాయిలో వేలు పెట్టనీయలేదంటే టీడీపీ లీడ్ చేస్తుంది కాబట్టి ప్రభుత్వాన్ని మెజారిటీ అన్ని చోట్ల కూడా వాళ్ళే లీడ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఎక్కడైనా కనుక మేము ప్రభుత్వంలో అధికారంలో ఉన్నామని చెప్పి జనసేన వాళ్ళు వేలు పెట్టే ప్రయత్నం చేస్తే పిచ్చ కొట్టుడు కొడుతూ వచ్చారు. మనం నిన్న మనం కూడా మాట్లాడుకున్నాం, అలకలు, కొట్లాటలు, సుక్కలు చూపెడుతున్నారు అని. తాజాగా కంచికచర్ల మండలం గండేపల్లి దగ్గర వేసినటువంటి ఆ బరి దగ్గర ఆరు మంది జనసేన పార్టీ వాళ్ళను తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిచ్చ కొట్టుడు కొట్టిండ్రు. ఆ బరి దగ్గర ఈ జనసేన వాళ్ళు హల్చల్ చేస్తున్నారట. టీడీపీ వాళ్ళు అడిగారట, ఏంటి మీరు ఎందుకున్నారు ఇక్కడ అంటే, మాది కానీ జనసేన మేము కానీ ప్రభుత్వంలోనే ఉన్నాం, మా మాకు కానీ కావాలి అని చెప్పి వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారట. అయితే ఫస్ట్ జనసేన అని చెప్పలేదట. ఏంటి అంటే మేము నేతమే, మేము నాయకులమే అని చెప్పి అన్నారట. టీడీపీ వాళ్ళు ఇంకా పిచ్చ కొట్టి కొట్టిండ్రు. కొడితే ఏంది కొడతారు, మేము కూడా జనసేన వాళ్ళమే, మేము కానీ ప్రభుత్వంలో ఉన్నామంటే జనసేన వాళ్ళు అన్న తర్వాత ఇంకెక్కువ నాలుగేట్లు ఎక్కువ కొట్టిండ్రట. ఆరు మందిని పిచ్చకొట్టుడు కొట్టిండ్రు. ఇద్దరిని ఆసుపత్రిలో కానీ ఏమో చేర్పించారు. ఈ సంఘటన మీద జనసేన నేతలు సీరియస్ అయి ఈరోజు రేపో జనసేన అధ్యక్షుడిని కలిసి దీని మీద కంప్లైంట్ చేయబోతూ ఉన్నారట. పిచ్చకొట్టుడు కొట్టిండ్రు, మామూలు కొట్టలే. ఆ ఆసుపత్రిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు, ఫస్ట్ దొబ్బడం కొట్టడం అంతవరకు చేశారు, జనసేన పార్టీ అని చెప్పి మేము ఎప్పుడైతే చెప్పామో ఇంక అసలు పూనకం వచ్చినట్లు కొట్టుతున్నారు వాళ్ళు మమ్మల్ని అంటున్నాడు పాపం. జనసేన పార్టీ అని చెప్పిన తర్వాత పూనకం వచ్చినట్లు కొడుతున్నారట. మరి క్షేత్రస్థాయిలో మాత్రం జనసేన టీడీపీకి మామూలుగా ఏమంటారు, ఒకరి మీద ఒకరికి రగిలిపోతూ లేదు. ఇట్లా ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు బాగా వినియోగించుకొని పిచ్చకొట్టుడు కొడుతూ ఉన్నట్టున్నారు చాలా చోట్ల. ఈ ఆధిపత్య ధోరణులు అయితే అసలు ఈ జూదం ఇదంతా ఏమంటారు, ఓకే అనధికారికంగా వందల కోట్ల రూపాయల వ్యాపారం అబ్బా. అధికారంలో ఉన్న వాళ్ళే వివిధ రూపాల్లో చివరికి పార్కింగ్ ఫీజులు కానీ రెండు వందల రూపాయలు పెట్టి వివిధ రూపాల్లో దొబ్బి పడేయలే. దోసుకున్నవానికి దోసుకున్నంత సంపద సృష్టి పార్కింగ్ ఫీజు దగ్గర నుంచి రకరకాల రూపంలో దొబ్బండి. అధికారం ఉన్నప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది.